మనం ఇక్కడికి విచ్చేసింది ఏంటంటే, పురాతనం నుంచి కూడా పలకలకు మన మార్కాపురం ఏరియా ఫేమస్ అని అందరికీ తెలుసు. మీకు తెలుసు, మాకు తెలుసు, ప్రపంచం మొత్తానికి తెలుసు. అయితే ఇది దేనికి, ఏ పలకలకు ఫేమస్? శుద్ధ పలకలకు ఫేమస్ అన్నమాట. ఇది ఇక్కడ మీకు కనపడే అన్ని వస్తువులు ఆ రాళ్ళని కొండ నుంచి తీసి, కోసి, వాటిని ముక్కలు ముక్కలుగా చేసి, ఎక్విప్మెంట్స్గా మార్చి, ఈ చెక్కలలో పెట్టి ప్యాకింగ్ చేసి పంపడం జరుగుతుంది. దీంట్లో ఈ చెక్కలు ఖరీదే పెద్దగా ఉండవు, అన్ని లిమిటెడ్గా. మన బేస్తార్ బండలు ఉంటాయి కదా, ఆ టైప్లో శుద్ధ బండలు కూడా తయారు చేయడం జరుగుతుంది. అంటే ఈ బండలకి ఇక్కడ గ్రిప్ లేకపోవచ్చు, ఫారెన్ కంట్రీస్ కాకపోయినా వేరే రాష్ట్రాలలో ఎక్కువ వీటికి గ్రిప్ ఉంది. అందుకని వీటిని అలా తీసుకుపోవడం జరుగుతుంది. దగ్గరకుంటే క్లారిటీ ఎక్కువ. ఇప్పుడు ఈ మీకు కనపడేది ఏంటంటే ప్యాకింగ్ చేసింది అనమాట. దీంట్లో ఒక 100 రాళ్ళు కానీ, ఇంత బెచ్చల మాదిరి బాత్రూమ్స్ కానీ అన్నిటికీ లోపల ఇంట్లో కానీ పెట్టుకోవడానికి ఉంటాయి. ఇది ఎక్కడికి పోవాలన్నా వీటికి సపరేట్గా పేరు కూడా మెన్షన్ చేస్తున్నారు. ఇది కూడా కొద్దిగా చూపి. ఆ తర్వాత ఇక్కడ ఎన్నోసార్లు చిన్నప్పటి నుంచి తిరిగి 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 అలవాటైపోయిన ఏరియా అన్నమాట నాకు ఇది. ఇంకా దీని నుంచి ఇది ఉత్పత్తి చేసినాక పనికొచ్చే అన్ని ఒక చోట చూసుకొని, పనికిరాని ఎక్విప్మెంట్స్ మొత్తం పడేసే విధంగా ఇంకొకటి తయారు చేసింటారు. వాటి కాడికి కూడా మిమ్మల్ని తీసుకుపోతా. ఇక్కడికి రా. ఇలా ఈ వేస్ట్ మొత్తం ఇలా ఇలా చేసింటారు అనమాట. ప్రతిదీ ఇక్కడ వేస్ట్ అనిపిస్తాయి అనమాట. వీటినే గోడలుగా నిర్మించుకుంటారు పేదలు. దీన్ని ఇలా వదిలేసి ఇంకా ఇది ఇక్కడ నాయుడుపల్లి, కొండపల్లి, మిట్టమీదపల్లి, మాల్యవంతనపాడు, భూపతిపల్లి, బొందలపాడు, మార్కాపురం, శ్రీరాంపురం ఇవన్నీ వీటికి దగ్గరగా ఉన్న ఏరియాలు అనమాట. ఇక్కడ ఈ నీళ్లు మొత్తం శుద్ధతో కలిసి ఉంటాయి. ఈ నీళ్లు మనం తాగలేమన్నమాట. ఎప్పుడో లేని పరిస్థితుల్లో మాత్రమే తాగాలి, లేకపోతే శుద్ధతో ఇవి మన కొద్దిగా ఇబ్బందికరంగా మారిపోతాయి అన్నమాట. అది కొండలలో నుంచి పెద్ద పెద్ద ఇది తీసి, పెద్ద పెద్ద రాళ్ళు ఇవి. ఈ రాళ్ళనే చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసి పెడతారనమాట. పెద్ద పెద్ద మిషన్లు ఉన్నాయి కేజీఎఫ్ కోలార్లో.
నువ్వు ఏదైనా చూపించు, చేయి చూపించు.
కోలార్లో బంగారాన్ని వెలికి తీసేది ఎలాగో సేమ్ అలాగే ఇది కూడా పెద్ద రాళ్ళని, పెద్ద పెద్ద రాళ్ళని తీయడం జరుగుతుంది. ఇంకా కొంచెం దూరం పోతే అది ఎంత లోతో ఆ లోయల్ని బట్టి మీకు అర్థమైపోతుంది. ఈ విధంగా పెద్ద పెద్ద రాళ్లతో పైకి తీయడం, ఒక్కొక్కసారి ఆ చైన్ తెగడం, కింద పడిపోవడం, ఇలాంటివి ఎన్నో జరుగుతుంది ఇక్కడ.
ఎన్నో రకాలుగా ఇక్కడ చాలా మంది ఉపాధి కల్పిస్తున్నారు ఇక్కడ ప్రజలు. అలాగే ఈ రాయి, ఇది క్వారీ, ఇది పెద్ద క్వారీ. ఈ రాయిని మీరు నిదానంగా చూపి, ఇది పైకి లేచి చూపి. ఇతను మా ఫ్రెండ్ శేఖర్. వాళ్ళ ఇల్లు మా ఇల్లు పక్క పక్కనే. ఇక్కడ ఒక పెద్ద రాయిని బయటికి తీయడం జరుగుతుంది. ఆ రాయి ఏమాత్రం చైన్ తెగినా కూడా దాన్ని ముక్కలు ముక్కలు పగిలిపోద్ది అనమాట. అప్పుడు అది పగిలిపోతే ఎవరికి ఉపయోగకరంగా ఉండదు. దాన్ని అతి జాగ్రత్తగా దాన్ని పక్కకు తీయడం జరుగుతుంది. ఆ రాయిని చూస్తుంటే భయానక స్థితి ఉందన్నమాట. ఒకవేళ బై మిస్టేక్ కింద పడినా తెగిందంటే చాలా ప్రమాదం జరిగి పొంచి ఉందన్నమాట. దాన్ని మీరు అందరూ గమనించాలి. మీకోసం ఈ సాహసం చేయక తప్పలేదు. మేము వాటర్ కోసం వచ్చి ఇలాంటి ప్రయత్నం, విశ్వ ప్రయత్నాలన్నీ మీకు కళ్ళ కట్టినట్టుగా చూపించడం జరుగుతుంది. ఆ రాయిని ఒక్కసారి మనం దగ్గర నుంచి చూసినట్లయితే ఈ మిషన్ కూడా కన్ఫ్యూజ్ అయిపోయింది. ఇంకా దాన్ని కిందికి కింద పడేసేలా ఉన్నారు. ఇంకా మీకు టైం ఇంకా 10 సెకండ్స్ మాత్రమే ఉంది. ఇంకా 10 సెకండ్స్లో <laughs> అలా దింపడం జరిగిపోయింది.